హల్లెలూయా, హల్లెలూయా. అందరికి చలేస్తుంది అనుకుంటున్నా, ఏసీలు ఆపేమన్నా చలేస్తుందా? Yeah yeah I understand. What a day it is, what a day it is. నాకు తెలిసి ఈరోజు వర్కింగ్ డే కాబట్టి చాలామంది రాలేకపోయారు, కానీ మిస్ అయిన వారు మిస్ అవుతారు. What can I say? ఈరోజు నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే, ఎందుకంటే ప్రతి వారం నేనే మాట్లాడుతున్నాను కదా. అయినా మాట్లాడే శక్తి నాకు లేదు, ఎందుకంటే నా హృదయం నన్ను తడితే ఏడుపు చేస్తుంది, అట్లా ఉంది నా పరిస్థితి. And I'm just overwhelming with gratitude. దేవుడు చేసే కార్యాలు బట్టి, ఆయన చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుంటాం బట్టి ఎంతో కృతజ్ఞతాస్థుతులతో నింపబడున్నా. ఒకే మాట మరలా మరలా చెప్తూ ఉంటా, మరలా చెప్పగలుగుతాను. చెప్పిన ప్రతిసారి అనుభవిస్తూ చెప్తాను ఏంటంటే, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. పరీక్షిస్తాడు, పరీక్ష లేకుండా హెచ్చింపు లేదు, పరీక్ష లేకుండా ఏదీ లేదు. పరీక్షలో నిలిచిన ఎవరినన్నా ఎవరినన్నా వాడుకున్న దేవుడు. God is never gender bias. God is never people favourite. God does not have any personal favourites. ఎందుకంటే ఆయన న్యాయవంతుడైన దేవుడు. ఆయన న్యాయ విధులు ప్ర తగినట్టుగా ఆయన ఉండాలంటే he has to be genuine, means he has to be justful for all. నేను ఒకటే నేర్చుకున్నాను నా జీవితంలో, ఆయనను ప్రేమించిన వారిని ఆయన విడిచిపెట్టాడు. ఆయన ప్రేమించిన వారి జీవితంలో ఆయన చేసే కార్యాలు ఎలాగుంటాయో రుచి చూస్తాను కానీ తెలుసుకోలేమో. అది ఎంత చెప్పినా అర్థం కాదు. నేను ఎంత చెప్పినా మీకు అర్థం కాదు, మీరెంత చెప్పినా ఇంకోళ్ళకి అర్థం కాదు. అందుకని దేవుని వాక్యం తెలియజేస్తుంది, రుచి చూచి ఎరుగుడి దేవుడు ఉత్తముండండి. You have to taste and see. He is a wonderful God. ఈరోజు దేవుని గురించి ఎక్కువ మాట్లాడితే బాధపడేవారు ఉన్నారు. దేవుడు చేసిన కార్యాలు చెప్పాలంటే బాధపడేవారు ఉన్నారు. ఈరోజు దేవుడిని అడుగుతూ ఉన్నాను, నన్ను రాత్రి అంతా అడుగుతూ ఉన్నా, ప్రార్థన చేసుకుంటా తెల్లవారుజాము, no almost morning eight o'clock పడుకున్నానేమో కొద్ది కొన్ని గంటలు. బట్ then ప్రార్థన చేసుకుంటే, దేవా సండే నన్ను పంచాలా అని. ఎందుకంటే ఈ ఈ year especially the year that I been through, the year the season that I been through. ఎందుకంటే చాలామందికి ఇందాక జెసి గారు చెప్పినట్టు, it is only that outward thing that you see. బయట ఆర్భాటం చూస్తారు, బయట బహిరంగమైన కార్యాలు చూస్తారు, కానీ everything has a price to pay. Everything in life has a price to pay. ఊరికే కాదు, ఊరికే రాదు. ఆయన వచ్చింది నిలబెట్టుకుంటాం ఇంకా కష్టం. ఒక వ్యక్తి పైకి ఎక్కాడే కాదు, ఉన్నవాడు పడిపోకుండా చూసుకోవాలంట, కలిగినవి పోగొట్టకుండా చూసుకోవాలంట.
You see, I was asking God, do I share my testimony of this year? God said, no, not now, not now. నీ జీవితకాలం దాని గురించి మాట్లాడు, నువ్వు ఈ లోకాన్ని విడిచిన తర్వాత దాని గురించి మాట్లాడతారు. And I know when it spoken it will bring glory to God's name. ఎందుకంటే దేవుడి కార్యాలు కొన్ని దేవుని సమయం ఉంటుంది. Because it's not for the weak hearted. ఒక మాటలో చెప్పాలంటే ఈ సంవత్సరం ప్రారంభం నుండి నరకంలో నుండి ఎప్పుడన్నా ఎవరన్నా వెళ్ళారా అంటే మీ సంగతి నాకు తెలియదు, కానీ నేను వెళ్ళా. ఎస్పెషల్లీ నా జీవితంలో బీన్ త్రూ మెనీ, ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యలు. చాలామందికి అనిపిస్తుంది you're just a motivational speaker ఏమో. నో నో నో, లైఫ్లో అనుభవిస్తాం కాబట్టి మాట్లాడతాం. అండ్ ఈ సంవత్సరంలో నా పయనం never like before, never like before. నేను నలభై సంవత్సరాలు నడుస్తూ ఉన్నా, కానీ never been through this kind of a life, never. కానీ ఒకటి చెప్పగలుగుతాను, దేవుడు ఒక వ్యక్తి తోడు ఉంటే ఎలాగ వ్యక్తి బ్రతకగలుగుతాడో అది మాత్రం అనుభవపూర్వకంగా చూసి ఈరోజు చెప్పగలుగుతున్నాను. నా దేవుడు నమ్మదగిన దేవుడు, అందుకు ఆయనకే మహిమ కలుగునుగాక. చూసి దేవునికి ఎంతైనా రుణపడి ఉన్నాం మనందరం. ఇక్కడ ఉన్న మనందరం we are here for a thanksgiving meeting. And ఈరోజు we are also celebrating harvest fest. ఏంటి కృతజ్ఞత అంటే ఏంటి? దేవుడు చేసిన కార్యాన్ని గుర్తెరిగి అయ్యా వందనాలు, ఇందాక పాడుతూ వచ్చాం, అయ్యా వందనాలు. ఎంతమంది ఇక్కడ నిజంగా రుణపడి ఉన్నారు దేవునికి? చేతులు హల్లెలూయా చెప్తారా? ఎంతమంది కృతజ్ఞత పూర్వకంగా దేవుడు నమ్మదగిన దేవుడు నా జీవితంలో నేను ఎంత చేసినా చాలదన్నవారు అంటే చేతులు హల్లెలూయా చెప్తారా? You see, when I stand here, let me be very clear. I'm no Mister Perfect. I'm no Mister Perfect. ఈరోజు కూడా నాలో బలహీనతలు ఎక్కువ. నేను ఒకటే నేర్చుకున్నాను, దేవునిలో ఎదిగే కొలిది మనం ఎంత చెడ్డోళ్ళమో తెలుసుకుంటాం. ఒక వ్యక్తి దేవునికి దగ్గరగా చేరే కొలిది, you see, ఈరోజు కొంతమంది ఎక్స్ట్రీమ్ గాస్పల్ అంటే I'm righteousness of Christ, I'm perfect, I'm absolutely amazing. Yes yes, అది నిన్ను బట్టి కాదు, ఆయన రక్తం బట్టి. కానీ ఆయన రక్తం నీ యందు ఉన్నంత మాత్రాన నీ మనసు ఆటోమేటిక్గా మారిపోదు. నీవు రెన్యూ అవ్వాలి. నీవు రెన్యూ అవ్వటం అంటే నువ్వు ఎవరో మొదటిగా తెలుసుకోవాలి. దాన్ని బట్టి నీ బ్రతుకు విధానాన్ని మార్చుకోవాలి. ఆయన రక్తం ఉన్నంత మాత్రం ఆటోమేటిక్ మారిపోదు, మార్చుకోవాలి. నేను గ్రహించేది ఒకటే అంటాను, దేవునితో ఎక్కువగా ప్రయాణం చేస్తాంతో, పరిశుద్ధాత్మతో ఎక్కువ సహవాసం కలిగి ఉండటంలో నాలో ఉన్న బలహీనతలు ఎక్కువగా గమనిస్తున్నా.
నాలో ఉన్న లోపాలు ఎక్కువగా గమనిస్తున్నా. కానీ అదే సమయంలో వాటి మధ్యలో దేవుడు జరిగించే కార్యాలు, వాటి మధ్యలో దేవుని హస్తము వాడుకునే విధానము, వాటి మధ్యలో ఆయన ఎవరో. అందుకనే we never take the credit. Hey, don't seek for the credit. It's not you, it is him. ఆయన. ఈరోజు చాలామంది నన్ను చూసి your what, your strong, your ఇది. No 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 I I been through life the worst. May maybe నా జీవితంలో, నా దేహంలో నా జబ్బులు మీకు ఎవరికి అన్ని అనుభవించరేమో. నేను ఎప్పుడు చెప్పకూడదు, చెప్పను. Because I don't seek really people sympathy. ఎందుకంటే నాకు బాధ అంటే చాలామంది కలవరపడిపోతారు. నాకు ఏదైనా అనారోగ్యం అంటే చాలామంది మీరు వరి అయిపోతారు. కానీ కొంతమంది మీరు ప్రార్థన భారాలకు అందరికి వచ్చినప్పుడు మీరు చెప్తా ఉంటే, మీకు ఎక్కువగా నేను చెప్తా ఉంటే మీరు ధైర్యంతో వెళ్తారు తిరిగి. బట్ then ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఈ సంవత్సరంలో I been diagnosed with couple of other new things. I have ankylosing spondylitis, which means నా స్పైన్ బ్యాంబూ స్పైన్ అయిపోతుంది. దేవుడు జరిగించాడు, నాకు తెలుసు, నమ్ముతున్నా. ఎందుకంటే డాక్టర్స్ అంటారు ఈ పాటికి ఉంటే టెన్ ఇయర్స్లో మనిషి ఇట్లా ఉంటాడు కర్ర పట్టుకుని, which means మన స్పైనల్ కార్డ్ మధ్య ఉన్న ఏమంటాం the cushioning అరిగిపోతుంది. అది కేవలం స్పై ఇది మాత్రం కాదు, మీకు గతంలో తెలిసిన షోల్డర్ టేర్ అయింది మసిల్. ఏమవుతుంది, ఎముకలు కలిసిపోతాయి, మధ్యలో ఉన్న మసిల్ కట్ అయిపోతుంది. సో అట్లా కట్ అయిపోయింది. And then I have my hips, my ankles, my every part. నేను కీబోర్డ్ వాయిస్తాం మానేసిన కారణం ఏంటంటే ఇది అరిగిపోయింది. This thumb is own not, అందుకని గిటార్ వాయిస్తాను, థంబ్ పని ఉండదు కాబట్టి. బట్ then నా దేహం, నా మోకాలు ఫుల్లీ డ్యామేజ్. అండ్ ఈ మధ్య నేను తెలుసుకుంది ఏంటంటే నా కిడ్నీస్ ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తున్నాయి. This a high stress, no liver swollen. I can give enough of excuses నాకు రెస్ట్ కావాలని. కానీ మీ అందరికన్నా ముందు ఉంటా ఇక్కడ, ప్రారంభం నుండి నిలబడతాను. Through the day I serve. ఏ ఒక్కరోజు నాకు బాగాలేదని రెస్ట్ తీసుకోను. సో I'm not boasting. నేను ఎందుకు చెప్తానంటే నా బలహీనతల మధ్యలో దేవుడు నన్ను వాడుకుంటున్నాడు చూడండి, ఆయనకు మహిమ వచ్చును గాక. మీరు అనొచ్చు ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నాను తెలుసా? అంటే ఈ ఈ ఇయర్లో నాకు చాలా డయాగ్నోస్ అయ్యాయి, చాలా అయ్యాయి. కానీ జస్ట్ వీక్ బ్యాక్ నాకు న్యూస్ వచ్చింది, మా నాన్నగారికి కూడా తెలియదు, ఇక్కడ చెప్దాం అనుకున్నాను. My kidneys have restored to normal.
My filtration level has gone down to forty nine. That is ఏదో కొంచెం కొంచెం పనిచేస్తుంది, మోడరేట్ పనిచేస్తుంది రెండు kidneys. But last blood report తీసినప్పుడు it's come back to normal, absolutely normal. నా లివర్ స్వెల్లింగ్ ఎక్కువ ఉండింది, క్రియేటిన్ లెవెల్ చాలా ఎక్కువ ఉండింది. బట్ now అది కూడా డిప్ డౌన్, అది కూడా dip down. My God is restore me. అవన్నీ నేను అనుభవించిన పెద్ద నొప్పులా కాదు కాదు, దానికి మించిన పోరాటాలు పోరాడా. దాని కొరకు మీరు షేవ్ చేసుకున్నారు. No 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 that pain is absolutely. Maybe ఈ సంవత్సరం అనొచ్చు, యోబు భక్తుని గురించి మాట్లాడాలంటే అంత గొప్ప భక్తునితో పోలుస్తానికి లేదు, కానీ maybe I have seen a sap నా లైఫ్లో ఈ సంవత్సరం కలిగినవన్నీ పోగొట్టుకుని ఈ రోజుకి నిలబడి చెప్పగలుగుతున్నాను, దేవుడు రెండంతలా ఆశీర్వదించగలిగిన దేవుడు అనేది I can witness it confirm. నాకు ఒక విశ్వాసం ఉంది, ఇవన్నీ స్వస్థపరిచిన దేవుడు నా యాంకిలో స్పాండిలైటిస్ కూడా స్వస్థపరిచి నన్ను సంపూర్ణంగా రికవరీ చేసి నిలబెట్టుదురుగాక. Because kidneys మామూలుగా ఫిల్టరేషన్ తగ్గిపోయినప్పుడు డాక్టర్స్ అంటారు దాన్ని మరలా పెంచుతాం కష్టం, తగ్గిన వరకు ఆపుతాం, ఇంకా ఫర్దర్ అవ్వకుండా ఆపుతామే ఛాలెంజ్, కానీ మళ్ళీ పెంచుతాం కష్టం అంటారు. కానీ నా దేవుడు నా జీవితంలో రిస్టోర్ చేసాడు. Is I can put all my documents here on the L E D, నా రిపోర్ట్స్ అన్ని. దేవుడు అంత నమ్మదగిన దేవుడు అండి. ఎందుకంటే నాకు ఇది నేర్పించింది ఏంటంటే, నాకు ఇవన్నీ తెలిసినా కూడా ఎంతోమందికి ప్రార్థన చేస్తూ ఉంటే వారు స్వస్థపరచబడుతూ ఉంటారు. నాకు అనిపిస్తూ ఉంటుంది, ప్రభా ఇంతమంది స్వస్థపరుస్తున్నావు, మరి నన్ను, నేను ప్రార్థన చేస్తా అంటే స్వస్థపరచబడుతున్నాను, మరి నన్ను? దేవుడు అన్నాడు ఒకటే, నాకు what I I I I heard, నీకు యాంక్లియో స్పాండిలైటిస్ పెట్టింది, ఇది ఒక ముళ్ళుగా పెట్టాను, దాంట్లో చూపిస్తాను నా పవర్ నీ ద్వారంగా, అన్నీ నీ ద్వారంగా కాదు కదా. Then you will testify it is me. ఎందుకంటే మన చర్చ్లో ఉన్న doctors who have taken the initiative, అన్ని టెస్టులు చేసి రూట్ కాసులు పట్టి, ఎందుకంటే నాకు యాంక్లో స్పాండిలైటిస్ అని పడటానికి it almost took me seven years. ఎందుకంటే ఆస్ట్రియో ఆర్థరైటిస్ అన్నారు, రొమటాయిడ్ ఆర్థరైటిస్ అన్నారు, ఇవన్నీ కనీసం హీల్ చేసిన యాంక్లియో ఆర్థరైటిస్కి there is no permanent cure as of now, there is no medicine that can cure it. అది జీవితకాలం అనుభవించాల్సిందే. బట్ then వారు అంటారు, డాక్టర్ గారు అంటారు, మీ రిపోర్ట్స్ నా ముందు ఇక్కడ పెట్టుకుని మీతో మాట్లాడుతూ సండే మీరు అట్లా నిలబడి వాక్యం చెప్తున్నారంటే నా వల్ల నమ్మలేరండి. That is not you, that is as per the records it's impossible. మీకున్న ఇన్ఫ్లమేషన్స్, మీకున్న స్వెల్లింగ్, మీకున్న మొత్తం ఈ ఇబ్బందిని బట్టి it is not possible. నాకు ఒకటే అనిపిస్తుంది, దేవుని ఆత్మ. మీకు తెలుసో లేదో, there are there are days, there are weeks, even two weeks back ఇక్కడ నిలబడుతున్న ఫస్ట్ సర్వీస్ వరకు, స్టేజ్కి వచ్చేంతవరకు I'm on all medication. ఆ రోజు నిలబడినేమో అనుకున్నా, నిలబడి రెండు సర్వీసులు ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు ఆయన ఆత్మ కంట్రోల్లో తీసుకుంటా చూడండి. నేను అందుకనే సెకండ్ సర్వీస్ అప్పుడు మళ్ళీ దిగి వెళ్ళా, ఇక్కడే కూర్చునిపోయా. Because I know I want the power that is here, that is here in the presence of God as I serve. ఎందుకు చెప్తానంటే కేవలం దేవుని మహింపరుస్తానికి. శరీరంలో ఉన్నాయి, మనసులో ఉన్నాయి. ఒక వ్యక్తి గుండె ఎంత పగులుతుందో, మేబీ నా లైఫ్లో అన్ని రీతుల్లో దేవుడు పగలగొట్టి చూపించాడు. మేబీ దానికన్నా దేవునికి దగ్గరగా ఉంటామేమో. అందుకనే when when I pray for you all, మీ పరిస్థితులు అర్థం చేసుకోగలుగుతా. కానీ ఈరోజు ఇక్కడ నిలబడి చెప్పగలుగుతాను, దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన కార్యాలు నమ్మదగినవి. ఆయన నమ్మిన వారికి ఎప్పుడు ద్రోహం చేయడు. కొంతకాలం పరీక్షిస్తాడేమో కానీ సువర్ణమ్మ వల్ల బయటికి తీసుకొచ్చి నిలబడతాడు. And that glory belongs to him alone. నిజంగా ఆయన చేతిలో వాడబడే పాత్రలు నిలబడినప్పుడు నేను కాదు ప్రభువా, నీవే అన్నట్టుగా ఉంటారు. నన్నే అంటూ ఉన్నారు, నువ్వు హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు నేను గొడవ పెట్టుకుని మేము కొట్లాడుకున్నాం కొట్లాడుకుంటాం ఫైటింగ్, not physical fighting అండి. ఆయన తెలుగు నేను నేర్చుకున్నాను, ఆయన ఇంకా నేర్చుకుంటున్నారు. కొట్లాడుకుంటే argument, we had a big argument. ఇది లైక్ నువ్వు వెళ్ళొద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు, కావాలంటే నువ్వు ఒక్కడు వెళ్ళి సాటర్డేస్ చేసుకుని వచ్చేయి, వెళ్ళొద్దు, నువ్వు కావాలంటే చేసుకునే అప్ అండ్ డౌన్ వెళ్ళు, నువ్వు వెళ్ళొద్దు, వెళ్తా చచ్చిపోతావరా అని ఏడు చేస్తాను స్టార్ట్ చేశాడు. నేను ఒకటన్నా, నన్ను మొక్కలు మొక్కలుగా నరికిన పర్వాలేదు, నేను వెళ్తున్నా, దేవుడు నన్ను వెళ్ళమన్నాడు. ఆయన అన్నాడు, మేబీ డేంజర్ తప్పిస్తానికి దేవుడు నాకు చెప్పి వెళ్ళొద్దు అన్నాడు. కానీ నా I strongly believe one thing, మా జీవితంలో జరగాల్సింది జరిగి ఉండకపోతే ఈరోజు నేను ఇక్కడ నిలిచి ఉండేవాడిని కాదు, ఈ రీతిగా సేవ ఉండేది కాదు. ఎందుకంటే తనకి ఆ రీతిగా పరిస్థితి అయినప్పుడు నేను మోకరించి ప్రార్థన చేసిన చూడండి, దేవా నేను ఒకటే అడిగాను, నా భార్యను బ్రతికించు, నా బిడ్డను బ్రతికించు, ఏ ఇద్దరికి క్షేమం, ఇవన్నీ ప్రార్థన కాదు, నువ్వు నాతో ఉన్నావని ఒక్క రుజువు చూపించాలు, నేను ఏమైనా చేస్తాను. One sign. ఆ రోజు నేను ఆ రుజువు చూసి ఉండకపోతే నేను ప్రారంభించాల్సిన రీతిగా ప్రారంభించి ఉండను, తెగించాల్సిన రీతిగా తెగించి ఉండను, ఇంతగా రోషంతో దూర్చుకుని పోను. నా భార్య అనింది, ఈ సంవత్సరం అయితే I seen death, ఇంక ఏం జరుగుతుందో జరగనా అంట. నేనంటాను, I seen that long time back. నా యవన కాలంలో ముమ్మారులు సూసైడ్ అటెంప్ట్స్, చివరిసారి అయితే సముద్రంలోకి వెళ్ళిపోయా, ఎద్దు చచ్చిపోతానికి ఇంకంతే. నేను ఒకటంటాను, ఒక మనిషి ఆ మరణాన్ని చూస్తేనే కానీ జీవితంలో భయం అనేది పోదు. ఒక్కసారి మరణం ఇంతేనా అన్న తర్వాత దేనికి బెదరపడు, రే చంపుతారా, ఏం చేస్తారా, మహా చంపుతా చంపుతావు. దేవుని ఎరిగిన వ్యక్తి నువ్వు ఈ శరీరాన్ని నాశనం చేసి నా ఆత్మను ముట్టలేవు.
దేవుని ఎరుగున్న వ్యక్తి ఈ లోకాన్ని నేను విడవచ్చేమో కానీ ఆ రాజ్యంలో nobody can touch me. And I would always say leaving this world is a promotion, because ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్తానన్న ఆశ. కానీ ఒకటే తాపత్రం, నా భార్య అంటా ఉంది, ఆయన అనుకుంటే ఇప్పుడే జరగాలి. ఎస్, దేవుని కొరకు ఇప్పుడే జరగాల్సింది. నా లైఫ్లో వచ్చింది I can wait, I can wait ages. కానీ దేవుని కొరక నేను ఎప్పుడు ఒకటంట, నీకు ఇవ్వబడిన సమయం, నీకు ఇవ్వబడిన తలాంతు, నీకు ఇవ్వబడిన శక్తి, నీకు ఇవ్వబడిన రిసోర్సెస్ అన్నీ బెస్ట్ వాడు. రేపు ఉంటావా తెలియదు. దేవుని దగ్గరికి వెళ్తే దేవా నేను ఇది చేశానని చెప్పాల్సిన అవసరం లేదు. మనం చేసిన మంచి కార్యాలు చెడ్డ కార్యాలు అన్నీ రాయబడి ఉన్నాయంట. ఆయన చెప్తాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా లేకపోతే చెడ్డ దాసుడా. అంత అగ్నితో చేత పరీక్షించబడుతుంది. మనం మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఒకటి చెప్పగలుగుతానండి, ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరినీ బలపరుస్తానికి, దేవుణ్ణి పట్టుకోండి. మనుషులు పడవచ్చు, మనుషులు ఉండొచ్చు. మనుషుల మీద నీ మనసు ఉండడం వద్దు, దేవుని మీద ఉండనే. నిజంగా దేవుని మీద నీ మనసు ఉంటే మనుషుల్ని క్షమిస్తావు, మనుషుల్ని ప్రేమిస్తావు, మనుషులకి ఎప్పుడు అవైలబుల్ ఉంటావు. చూసి ఈరోజు నా స్థితి చూసినప్పుడు దేవుడు హెచ్చించాడు, డెఫినెట్లీ ఎస్. హెచ్చింతో పాటు పోరాటాలు కూడా అంటే మర్చిపోతావు. దావీదు గొర్రెలు కాపలుగా ఉన్నప్పుడు ఎవరు చంపుతానికి రాలే. గొలియాతుని చంపాడు, అప్పటి నుండి ఆయన చంపుతానికి చూశాడు. ఎవరు? సౌలు. You see, have to understand everything has a price to pay. నేను ఒకటి చెప్పగలుగుతాను, నా జీవితంలో దేవుడు నాకు ఇచ్చిన పిలుపు ఇంకా గొప్పది. I'm just in a journey, I'm just in a transit. నా ప్రార్థన ఎప్పుడు ఒకటి ఉంటుంది, ప్రభా నా పిలుపుని నేను కడముట్టించాలి, నువ్వు నన్ను తీసుకున్న ముందు. ఎలా కడముట్టిస్తానో తెలీదు, నా పిలుపుని నేను కడముట్టించాలి. నేను తప్పు మార్గంలో వెళ్తే నన్ను సరైన మార్గంలో నడిపించు, నేను నీ నుంచి దూరంగా పోతే నన్ను సరిచేయి. Restore the years, but then నీ చేతుల్లో నుండి మాత్రం బయటికి పోనవద్దు. ఈరోజు ఇక్కడ ఉన్న మిమ్మల్ని అడుగుతున్నానండి, are you really filled with thanksgiving? నిజంగా కృతజ్ఞత హృదయంతో నింపబడి ఉన్నారా? నింపబడి ఉంటే.